కార్మిక ధార్మిక క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో చేనేత సహకార సంఘం నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ వరకు చేనేత నడక చేపట్టారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వేములవాడలో చేనేత కార్మికులకు అడిషనల్ కలెక్టర్ గడ్డం నగేష్ సన్మానం చేశారు. వ్యాసరచన, ఉపన్యాస పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ ఏడీ రాఘవరావు, వస్త్ర పరిశ్రమ యజమానులు, ఆసాములు, నేత కార్మికులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. భారతదేశంలో చేనేత రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, చేనేత కళల విశిష్టత కాపాడుకునే విధంగా కృషి చేయాలని అడిషనల్ కలెక్టర్ అన్నారు. వేములవాడ మార్కెట్ కమిటీలో ఏర్పాటు చేసిన చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ సంస్థల ద్వారా చేనేత రంగానికి అందుతున్న ప్రోత్సాహకాలను వివరించారు. సిరిసిల్ల చేనేత బ్రాండ్ ని ప్రపంచ వ్యాప్తంగా గుర్తించేలా నేతన్నల కృషి చేయాలన్నారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ప్రజా ప్రభుత్వం అందిస్తున్న వివిధ ఆర్డర్లు, యాన్ బ్యాంక్, స్కూల్ యూనిఫామ్, విద్యుత్ సబ్సిడీ అంశాలను వివరించారు. చేనేత రంగ ప్రాముఖ్యత, విశిష్టతపై వ్యాస రచన, ఉపన్యాస పోటీలో పాల్గొన్న విద్యార్థులకు ఈ సందర్భంగా బహుమతులు అందించారు.
ప్రతీకలు, వారసత్వ సంపదను ప్రోత్సహిస్తానని, కాపాడుతానని మరియు ఆదరిస్తానని రాష్ట్ర ప్రభుత్వం నేను చేనేత ధరిస్తానని, అలా ధరించేటట్లు కృషి దినోత్సవము.
తదుపరి G Sricharan. Kalpana, Pallavi, third grade A Akshaya. చేనేత రంగంలో విశిష్ట ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు ఈ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హాజరైన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా సొసైటీ చైర్మన్.
ఢిల్లీలో జంతర్ మంతర్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే బీసీలకే పెద్దపీట, ఈ ప్రజాపాలనలో బీసీలకే పెద్దపీట వేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం మీ యార్న్ డిపోలు కానీ మీ మిల్లులు కానీ కరెంటు బిల్లు వాళ్ళు విడిచిపోయిన బిల్లు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందని తెలుసు. మీకు కూడా అంటే మీరు కూడా అనుకొని ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నట్టే మాకు కూడా చాలా సంతోషం. మాకు కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ యారన్ డిపో ఇక్కడనే ఏర్పాటు చేస్తున్నామంటే మేము కూడా అప్పుడు సహకరించడం జరిగింది. మీరు ఇంకా ముందుకు ముందు మీరు ఇంకా పైకి ఎదగాలని, ఇట్లనే మీరు కార్మికులు పైకి ఎదగాలని, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇప్పుడు మనకు గరీబులకు.
నగరం అటువంటి జిల్లాకు అడిషనల్ కలెక్టర్ రావడం, అదేవిధంగా మొట్టమొదటి కార్యక్రమమే మన చేనేత గురించి, చేనేత దినోత్సవం గురించి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రావడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ తెలుసు, చేనేత అనేది మనిషి నాగరికత అనేది, మనిషికి నాగరికత అనేది బట్ట కట్టడంతోనే మొదలైంది. ఆ బట్ట చేనేత బట్టనే. అటువంటి అత్యంత ప్రాముఖ్యత వహించినటువంటి కళ చేనేత కళ. వీళ్ళందరినీ కార్మికులుగా కాకుండా చేనేత కళాకారులను పిలవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ చేనేత అనేది కూడా మన చరిత్రలో, సంస్కృతిలో, భారతీయ సంస్కృతిలో, చరిత్రలో ఎంతో ప్రాముఖ్యమైంది. ఒకప్పుడు ప్రపంచమంతా మనం నేసిన బట్టనే కట్టేవాళ్ళు, భారతదేశం నుంచి పోయిన ఆ బట్టనే కట్టేవాళ్ళు. అగ్గిపెట్టెలో పట్టే బట్టను చీరను నేసినటువంటి చరిత్ర, గొప్ప నైపుణ్యం మన నేతన్నలకు సొంతం. అదేవిధంగా ఒకప్పుడు జూలియస్ సీజర్ అనే ఒక గొప్ప రోమన్ సామ్రాజ్య చక్రవర్తి భారతదేశంకు మా బంగారం అంతా తరలిపోతుంది వాళ్ళ బట్టల వల్ల, ఇతర ఉత్పత్తుల వల్ల అన్నారు. ముఖ్యంగా అది మన చేనేత బట్టల వల్లనే, మన చేనేత వస్త్రాల వల్లనే వాళ్ళకు దిగుమతి చేసుకొని మనకు బంగారం ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళ బంగారం అంతా కూడా మన దేశానికి వచ్చింది. ఆ విధంగా మన దేశం ప్రపంచంలోనే ప్రపంచ సంపదలో 25% మన దేశంలోనే ఉండేది. ఇవాళ అమెరికా, చైనా అని చెప్పుకుంటున్నాం, కానీ ఆ కాలంలో మరి ప్రపంచ సంపదలో పావు వంతు మన దేశంలోనే ఉండేది. కేవలం చేనేత ఇట్లాంటి మన హస్తకళల వల్లనే. అందువల్ల ఈ హస్తకళను కాపాడుకోవాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈ చేనేత యొక్క దినోత్సవాన్ని జరపడం జరుగుతుంది. చేనేత ప్రాముఖ్యతను తెలుసుకొని గుర్తించి ఈ సంఘాలు ఏర్పాటు చేసి రకరకాల ప్రోత్సాహకాలు ఇచ్చి చేనేతను అంతరించిపోకుండా, అంటే మెషినరీ తోటి వచ్చినప్పుడు ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ తక్కువ అవుతుంది, కాబట్టి చేనేతకు చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ వచ్చిన క్రమంలో కూడా పారిశ్రామిక ఉత్పత్తి పెరిగినా కూడా మరి చేనేతకు గుర్తింపునిచ్చి కళను సజీవంగా ఉంచాలని చెప్పి మన ప్రభుత్వం మొదటి నుంచి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా చేనేత దినోత్సవ ప్రాముఖ్యతను తెలుసుకోవాలంటే ఇది మన స్వాతంత్ర ఉద్యమంతో కూడా ముడిపడి ఉంది. మన స్వాతంత్రోద్యమ, జాతీయోద్యమ భావోద్వేగం అంతా కూడా చేనేతతో ముడిపడి ఉంది. అందుకే మొట్టమొదటిసారిగా నిజంగా చెప్పుకోవాలంటే ఈ దేశంలో జాతీయోద్యమంలో స్వాతంత్రోద్యమం అనేది బెంగాల్ విభజనను అడ్డుకునే వందే మాతరం ఉద్యమంతో స్టార్ట్ కావడం జరిగింది. ఆ ఉద్యమంలోనే ఈ విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ ఉత్పత్తులకు మనం ప్రోత్సాహం ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో చేనేతను ప్రోత్సహించడం జరిగింది. కాపాడుకుంటేనే మన యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, మన నేతన్నలు బాగుంటారు, అందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఒక సింబాలిక్గా అంటే ఒక చిహ్నంగా మన చేనేతను తీసుకోవడము, రాట్నాన్ని వడకడం తీసుకోవడము, ఆయన కూడా స్వయంగా ఆయన ఒక ఆశ్రమంలో ఈ వడకడాన్ని తప్పనిసరి చేయడము, అప్పటి నుంచే మన నాయకులందరూ కూడా తప్పనిసరి ఖాదీ వస్త్రధారణ అనేది కూడా చేయడం జరిగింది. అంటే ఇంత చరిత్ర ఒక జాతీయోద్యమాన్ని ప్రభావితం చేసిన దాని వెనుక ఒక నేపథ్యంగా ఒక మన జాతి భావోద్వేగాలకు ప్రతినిధిగా నిలిచినటువంటి గొప్ప చరిత్ర మన యొక్క చేనేత పరిశ్రమకు ఉంది. కాబట్టి దాన్ని ఎట్లయినా సరే మనం నిలబెట్టుకోవాలి. అనేక ప్రయత్నాలు అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతూనే ఉన్నాయి. చాలా ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా చేనేతకు రకరకాలుగా చేయూతనిస్తూ ఈ యొక్క కళను మనం కాపాడుకుంటూ రావడం అనే దానికి ఒక గొప్ప విశిష్టత ఉంది దీన్ని. ఎందుకంటే ఒక జాతి యొక్క చరిత్ర కానీ దాని యొక్క సంస్కృతి కానీ చేనేతలో బాగా ప్రతిఫలిస్తుంది. అందుకే మీరు చూడండి, ఎక్కడైనా ఏ దేశానికైనా మనం అభివృద్ధి చెందిన స్విట్జర్లాండ్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు.